హాయ్ అండి, హలో, నేను మీ ఉష. ఈరోజు నేను పానీపూరీలు బయట నుంచి తీసుకొచ్చి వాటి కోసం వాటర్ తయారు చేసుకుంటున్నానండి. వాటర్ బయట తినడం నాకు ఇష్టం ఉండదు, అందుకని ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాను. దానికోసం కొత్తిమీర, పుదీనా సమభాగాలుగా తీసుకున్నాను. ఇందులో పచ్చిమిర్చి ఇంకా చింతపండు, కొద్దిగా జీరా వేసి దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టి పేస్ట్లా చేసుకుంటాను. చూడండి, పేస్ట్లా చేసుకున్నాను. మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వడకట్టుకుంటాను. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకుంటాను. చూడండి, ఇందులో వేసుకొని బాగా ఫిల్టర్ చేసుకోవాలి. చూసారు కదా, ఫిల్టర్ చేసుకున్న తర్వాత వాటర్ ఇలా ఉంది. ఇందులో కొంచెం ధనియా పౌడర్ ఇంకా నల్ల ఉప్పు, టేస్ట్ కోసం నల్లుప్పు వేసుకోవాలి. అంతేకాదండి, చాట్ మసాలా కూడా ఒక స్పూన్ వరకు వేసుకుంటే సేమ్ బయట తిన్న టేస్ట్తోనే వస్తుంది. ఇంకొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. అన్నీ కలిసేలాగా కలిపిన తర్వాత రుచి చూసి కొంచెం నార్మల్ సాల్ట్ కావాలంటే నార్మల్ సాల్ట్, లేదంటే ఇంకొంచెం నల్ల ఉప్పే వేసుకోవచ్చు. ఇంకా అయిపోయిందండి వాటర్, పానీపూరి వాటర్. ఇంకా దీని కూర కూడా చేసుకున్నాను, అదైతే వీడియో తీయడం మర్చిపోయానండి. దీనికోసం స్పెషల్ బఠానీస్ ఉంటాయి, వైట్ బఠానీ అంటారు, వాటితో చేశాను. ఇంకా తినేసేయడమే. పానీపూరి చాలా సూపర్ టేస్ట్తో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.